నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఇస్తుంది ఈ పాయింట్లో మనం మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ గోచారం అనేది మనకి గురువు, శని, రాహుకేతువులు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో ఎందుకంటే వీళ్ళు ఎక్కువ ఒక రాశిలో ఎక్కువ కాలం ఉంటారు కాబట్టి వీళ్ళ ఫలితాలు ఎక్కువగా మన యొక్క మనసు మీద పడతాయి డెఫినెట్గా. దశ అంతర్దశానాథులు మీ యొక్క జాతకంలో మంచి యోగకారక స్థితిలో ఉండి మంచి జ అంతర్దశలు జరుగుతుంటే ఈ యోగ ఈ యొక్క పరిస్థితులు ఏవి, ఈ గురువు, శని, రాహుకేతువులు ఉన్న పొజిషన్స్ మీ యొక్క లగ్నం నుంచి కానీ రాశి నుంచి కావచ్చు, ఈ రెండు కూడా ఎక్కువగా ఒకే ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే లగ్నం వేరండి, రాశి వేరండి నాది అని అన్నప్పుడు రాహుకేతువులు, శని మాత్రం ఎక్కువగా చంద్రుల చంద్ర రాశి నుంచే చూడండి. మిగతావి అంటే ఏంటి, గురువు యొక్క ఫలితాలు మాత్రం లగ్నం నుంచి చూడొచ్చు, చంద్రుడి నుంచి చూడొచ్చు ఎక్కువగా. ఎందుకంటే ఏలినాటి శని, అష్టమ శని అన్నీ కూడా చంద్రుడిని బేస్ చేసుకొని మనం చూస్తుంటాం. అందువల్ల ఏంటంటే శని పొజిషన్ పర్టికులర్గా అందులో రాహువు కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో మంచి పొజిషన్స్లో అంటే ఉంటాడు. లగ్నం నుంచి ఉపచయ స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే గోచారంలో కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు అనేది చెప్తు చెప్తోంది శాస్త్రం. సో అందువల్ల ఏంటంటే మీది కరెక్ట్గా అంటే మామూలుగా ఓవరాల్గా తులారాశి వారికి ఎవరెవరు మంచి పొజిషన్స్లో ఉన్నారు అంటే మనకి ఖచ్చితంగా రాహు వచ్చి పంచమంలో ఉన్నాడు. ఇది పెద్ద మంచి పొజిషన్ కాకపోవచ్చు. మరి శని ఆరో ఇంట్లో ఉంటే మంచి పొజిషనే కదా, మరి మంచి ఫలితాలు ఇచ్చే పొజిషన్లో ఉన్నాడు కాబట్టి శని భగవానుడు మీకు జరుగుతున్న దశ అంతర్దశల్లో శని భగవానుడు ఉన్నట్లయితే ఈ సంవత్సరం చాలా బాగున్నట్టు లెక్క. సో తర్వాత తొమ్మిదో ఇంట్లో గురువు జూన్ రెండు వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత దశమంలోకి వస్తాడు. సో ఈ దశమంలోకి వచ్చి ఈ గురువు యొక్క దృష్టి భాగ్య దృష్టితో, నవమ దృష్టితో మీ యొక్క ఆరో ఇంటి శనిని చూస్తాడు కాబట్టి అప్పుడు ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఒకవేళ మీకు జరుగుతున్న దశాంతర దశానాథుల్లో గురువుగానే ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా జూన్ రెండు నుంచి చాలా బాగున్నట్టుగా భావించవచ్చు. రాహుకేతువులు యొక్క దశ అంతర్దశలు జరిగే వాళ్ళలో కేతువుకి పదకొండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇది ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సార్ మాకు ఏ దశలు జరగట్లేదండి, ఈ నాలుగు గ్రహాల దశల్లో మా మిగతా బుధ మహాదశ జరుగుతుంది, రవి మహాదశ జరుగుతుంది అన్నప్పుడు ఈ ఫలితాలు మనం ఎలా తీసుకోవాలనంటే మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు ఈ యొక్క గోచారంలో ఏవైతే శని శని భగవానుడు మీకు ఇప్పుడు శని మీనంలో ఉన్నాడు, మీకు బుధ మహాదశ జరుగుతుంది. మీ బుధుడు ఒకవేళ వృషభంలో ఉన్నా, లేదు ధనస్సులో ఉన్నా, లేదు కన్యలో ఉన్నా, లేదు మీనంలోనే ఉన్నా మీకు ఈ గోచారం అనేది ఎఫెక్ట్ ఇస్తుంది. ఎందుకంటే శని యొక్క దృష్టి తృతీయ దృష్టితో వృషభంలో ఉన్న గ్రహాన్ని చూస్తాడు, దశమ దృష్టితో ధనుసులో ఉన్న గ్రహాన్ని చూస్తాడు, సప్తమ దృష్టితో కన్యలో ఉన్న గ్రహాన్ని చూస్తాడు. సో శని తన యొక్క స్వస్థానంలో అంటే ఆయన మీనంలో ఉన్నాడు కాబట్టి మీనంలో ఏదైనా గ్రహదశ ఉన్న గ్రహం యొక్క దశ జరుగుతుంటే దాని మీద ఎఫెక్ట్ ఉంటుంది. సో అలా తీసుకోవాలి మన గోచారాన్ని ఎప్పుడు కూడా. సో బేసిక్గా మాకు పదకొండో ఇంటి ఇప్పుడు ఆరో ఇంట్లో ఇప్పుడు ఆరో ఇంట్లో శని భలే మంచి ఫలితాలు ఇస్తాడండి అని చెప్తున్నారు. మీకు అసలు ఏ దాని విషయంలో ఏ అంటే దశ అంతర్దశలు జరగట్లేదు, శని యొక్క దృష్టిలో ఏ దశ లేదు అన్నప్పుడు ఇది పెద్ద మైనర్గా తీసుకోవాల్సిన పని ఉండదు. అంటే గోచారం ఎప్పుడు కూడా ఎట్లా సింక్ చేయాలి దశ అంతర్దశ నాదులతో అనేది ఫస్ట్ మనం తెలుసుకొని ఉండాలి. సో తర్వాత బేసిక్గా బాగున్న పొజిషన్స్ ఏంటంటే ఈ యొక్క గురువు ఖచ్చితంగా మీకు తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీకు ఖచ్చితంగా జూన్ రెండు వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. తర్వాత మీకు ఆరో ఇంట్లో శని భగవానుడు మెయిన్ ప్లానెట్, ఆయనే మంచి ఫలితాలు ఇచ్చే పొజిషన్లో ఉన్నాడు. పదకొండో ఇంట్లో కేతువు, ఇది మంచి ఫలితాలు. సో ఓవరాల్గా ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి అన్ని నక్షత్రాల వాళ్ళకి మంచి పొజిషన్స్లో ఉన్న ప్లానెట్స్ త్రీ ఉన్నాయి కాబట్టి ఓకే, ఆల్మోస్ట్ మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే మరి నాకు తులారాశిలో అందరికీ ఇట్లాగే ఉంటుందా సార్, నాకు వేరే నక్షత్రం నాది చిత్త నక్షత్రం నాది, నాది స్వాతి నక్షత్రం, సో నాది విశాఖ నక్షత్రం అని అంటుంటారు. సరే మరి చిత్త నక్షత్రం వాళ్ళందరికీ ఎప్పటి నుంచి బాగుంటుంది, ఎలా ఉండి తెలుసుకోవాలి ఏంది అని అంటే, ఒకవేళ ఈ గోచారం ఎలా ఉన్నప్పటికీ నెగిటివ్ ఫలితాలు రాకుండా ఉండాలంటే చిత్తా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మీ జాతకంలో బలంగా ఉన్నాడు అనుకోండి, అంటే వృక్షక్షేత్రంలో కానీ లేదా స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉన్నాడు అనుకోండి, ఈ ఫలితాలు నెగిటివ్ ఫలితాల్ని ఈజీగా మీరు దాటవేయగలరు. లేదండి వీక్గా ఉన్నాడు, నీచంలో ఉన్నాడు, రాహుకేతులతో కలిసి ఉన్నాడు, శని యొక్క దృష్టిలో ఉన్నాడు, శనితో కలిసి ఉన్నాడు, ఇట్లాంటి పరిస్థితిలో ఉంటే ఈ గోచారం అనేది చిత్తా ఒకటి రెండు పాదములకి నెగిటివ్ గోచారం అంటే ఏదైతే ఉంటుందో, ఇప్పుడు పంచమంలో రాహువు, ఇది నెగిటివ్ ఫలితాలు ఎక్కువ ఇస్తుంది, దీన్ని మీరు ఎక్కువగా అనుభవించే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కుజుడు బలంగా ఉంటే ఆ ఫలితాలను కూడా వీళ్ళు దాటవేయగల స్థితిలో వీళ్ళు ఉంటారు మానసికంగా. ఎందుకంటే జన్మించినప్పుడు ఉన్న నక్షత్రాధిపతి బలంగా ఉన్న వాళ్ళు గోచారాన్ని ఎక్కువగా చాలామంది దాటవేయగలరు. పాజిటివ్ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఎక్కువ మంచి ఫలితాలు ఇంకా ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే ఈ విధంగా చూసుకోండి ప్రతి ఇండివిజువల్గా అంతే. మీకు మా స్వాతి నక్షత్రం నాది సార్ తులారాశి అంటే స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు? రాహు. మీ జాతకంలో రాహు జన్మ జాతకంలో మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, అంటే ఉచ్చక్షేత్రంలో కానీ మీకు కుంభంలో కానీ వృషభంలో కానీ ఈవెన్ కన్యలో కానీ లేదు గురువు యొక్క దృష్టితో కానీ ఉన్నట్లయితే, లేదు మిత్రక్షేత్రాల్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే నెగిటివ్ ఫలితాలనేమో బాగా సప్రెస్ చేసుకోగలరు మీరు, పాజిటివ్ ఫలితాలను బాగా అనుభవించగలరు. కానీ ఓవరాల్గా చూస్తే స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు ఇప్పుడు పంచమంలో ఉంటున్నాడు మీకు ఈ సంవత్సరం అంతా.
అలాగే విశాఖ నక్షత్రానికి అధిపతి అయిన గురువు కూడా అంతే. కానీ నాది చిత్తా నక్షత్రం మూడో పాదం సార్, నాది అందరి చిత్తా నక్షత్రానికి ఒకే విధంగా ఉంటాయా ఫలితాలు అని అంటే ఇక్కడ మళ్ళీ మారిపోతాయి. ఇప్పుడు మూడో పాదం వాళ్ళకి నవాంశలో ఖచ్చితంగా మీకు ఏ రాశి అయితే ఉందో, మీకు చిత్తా నక్షత్రం ఒకటో పాదం అయితే సింహనవాంశ, రెండో పాదం అయితే కన్యనవాంశ, మూడో పాదం వచ్చి తులనవాంశ. అంటే మీ రాశి అదే, నవాంశలో ఉన్న రాశి అదే, అంటే వర్గోత్తమ రాశి అంటారు దాన్ని. చంద్రుడు అక్కడే ఉంటాడు. సో దానివల్ల మీకు చంద్రుడి నుంచి అంటే మీ విడిగా చిత్తా నక్షత్రం మూడవ పాదం సార్ నాది, మా మేము ఎట్లా చూసుకోవాలి అంటే నవాంశ చంద్రుడి నుంచి తీసుకోవాలి. అక్కడి నుంచి తీసుకున్న జన్మరాశి నుంచి తీసుకున్న ఒకటే ప్లేస్లో ఉన్నాడు కాబట్టి మీకు ఈ ఫలితాలు నేను చెప్పినవన్నీ వర్తిస్తాయి. ఇకపోతే నాలుగో పాదం వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా వృశ్చిక నవాంశ అవుతుంది అది. సో వృశ్చిక రాశి నుంచి మీరు ఫలితాలు ఎక్కువగా తీసుకోవాలి ఈ చిత్తా నక్షత్రం నాలుగో పాదం వాళ్ళు. అంటే ఖచ్చితంగా పంచమంలో శని ఉంటాడు, నాలుగో ఇంట్లో రాహు ఉంటాడు, అష్టమంలో గురువు ఉంటాడు, పదో ఇంట్లో కేతు ఉంటాడు. ఎప్పటి నుంచి బాగుంటుంది సార్ మాకంటే జూన్ రెండు తర్వాత గురువు తొమ్మిదో ఇంట్లోకి రావడం వల్ల మీ యొక్క పంచమ శని యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నింటిని తగ్గిస్తాడు ఆయన. ప్లస్ తొమ్మిదో ఇంట్లో గురువు మంచి ఫలితాలు ఇస్తాడు. నాలుగో ఇంట్లో రాహు కొంచెం మీ యొక్క మదర్ యొక్క హెల్త్ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రాపర్టీ ఏదో కొత్తగా కొనుగోలు చేసే విషయంలో అప్పులు చేయాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. లేదు అంటే వెహికల్ అయినా కొనే అవకాశాలు ఉంటాయి. అయితే కొనడంలో కొంచెం కొంచెం నలుగురిని సంప్రదించి ఏదైనా సరే ల్యాండ్ కావచ్చు, వెహికల్ కావచ్చు, ఇవన్నీ కొంచెం నలుగురిని సంప్రదించే తీసుకోండి. కేతు దశమంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా మార్పులు ఉంటాయి. డెఫినెట్గా ఒక వ్యాపారం అనేది క్లోజ్ చేసి ఇంకోటి కొత్తగా స్టార్ట్ చేయడం కానీ, ఉద్యోగం అనేది వదిలేసి ఇంకో ఉద్యోగంలోకి వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేతు ఎప్పుడు కూడా మోక్షకారకుడు కాబట్టి. సో అందువల్ల ఏంటంటే ఈ యొక్క చిత్త నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి వృశ్చిక నవాంశం నుంచి చూడండి. సో ఇప్పుడు స్వాతి నక్షత్రం ఒకటో పాదం తీసుకోండి. అయితే స్వాతి నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ధనుసు నవాంశ వస్తుంది. ధనుసు రాశి నుంచి మనకి సప్తమంలో గురువు ఉన్నాడు, నాలుగో ఇంట్లో శని ఉన్నాడు, మూడో ఇంట్లో రాహు మంచి ఫలితాలు ఇస్తాడు. సో సప్తమంలో ఉన్న గురువు జూన్ రెండు వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో నాలుగో ఇంట్లో శని కంటక శని అంటారు. సో మీకు జన్మస్థానం వదిలేసే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. సో కొంతమందికి మదర్ యొక్క హెల్త్ లేదా ఏదైనా వెహికల్ వెహికల్ వల్ల ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉంటాయి. సో ప్రాపర్టీ విషయంలో కొంచెం ఏదైనా కొనే ముందు జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. మూడో ఇంట్లో ఉన్న రాహు కొత్తగా ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసేదానికి ఆయన మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తాడు, అంటే ధైర్యంతో కూడుకున్న నిర్ణయాలు తీసుకుంటారు. సో మీకు తొమ్మిదో ఇంట్లో కేతు కొంతమంది బాసెస్ తో ప్రాబ్లాన్ని ఇస్తాడు. బాసెస్ను అంటే వ్యాపారం చేసే వాళ్ళకైతే మీరు మీ యొక్క స్థాయిలో పెద్దవాళ్ళతో కొంచెం విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తండ్రి యొక్క ఆరోగ్యం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఒక తీర్థయాత్ర చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కేతు తొమ్మిదో ఇంట్లో ఉన్నందువల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైనా మంచి అవధూత ఆశ్రమం కానీ వెళ్ళారంటే ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకేనండి. అయితే ఇవన్నీ కూడా మనకి ఫలితాలు చూసేటప్పుడు మీకు ఈ పాదం పర్టికులర్గా విశాఖ నక్ష ఈ స్వాతి నక్షత్రం ఒకటో పాదం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఈ ఏం పాటించాలి సార్, నేను ఇబ్బందులు పడే గ్రహాలకు అన్నప్పుడు లాస్ట్లో నేను చెప్తానంటే ఓవరాల్గా తులారాశి వారికి ఎలా ఉంటుంది, ఈ నెగిటివ్ రిజల్ట్స్ నుంచి మనం పరిహారాలు ఏం చేయాల్సి ఉంటుంది అనేది. సో రెండో పాదం వాళ్ళకి మీకు మకర నవాంశ వస్తుంది. మకర నవాంశ అన్నప్పుడు రెండో ఇంట్లో రాహు, మూడో ఇంట్లో శని. అంటే ఖచ్చితంగా స్వాతి నక్షత్రం రెండో పాదం వాళ్ళకి మంచి, మూడో ఇంట్లో ఉన్న శని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరో ఇంట్లో గురువు మీకు జూన్ రెండు తర్వాత సప్తమంలోకి వస్తాడు, అందువల్ల అది కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. రెండో ఇంట్లో రాహు మాత్రం ఫుడ్ పాయిజన్ చేసే అవకాశాలు ఉంటాయి. ఫుడ్ విషయంలో, డైట్ ఈ విషయంలో కంట్రోల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ధనం విషయంలో కూడా, ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. సో ఎక్కడ ఏంటి ఎలా ఇన్వెస్ట్ చేయాలి ఇవన్నీ కూడా నలుగురిని ఎంక్వైరీ చేసి చేయండి. కానీ రెండో ఇంట్లో ఉన్న రాహు కూడా నెగిటివ్ ఫలితాలు ఇచ్చే పరిస్థితిలో లేడు, ఎందుకంటే గురువు యొక్క దృష్టి జూన్ రెండు వరకు ఆ రాహు మీద ఉంది కాబట్టి. మూడో ఇంట్లో ఉన్న శని మీద గురువు యొక్క దృష్టి సప్ జూన్ రెండు తర్వాత వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ ఒకవేళ మీకు శని మహాదశ అంతర్దశలు జరుగుతుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. సో అట్లా మనం చూసుకోవాల్సి ఉంటుంది. మకర నవాంశ అనమాట రెండో పాదం. సో మూడో పాదం మీకు కుంభనవాంశ వస్తుంది. కుంభనవాంశ అంటే రాశిలోనే మీకు రాహు ఉంటాడు. ఈ రాహు నెగిటివ్ ఎఫెక్ట్స్ గురువు యొక్క దృష్టి వల్ల జూన్ రెండు వరకు ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత మీకు కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది, అంటే వ్యాపార విషయంలో కానీ లేదా భార్య యొక్క ఆరోగ్య విషయంలో కానీ. కేతు సప్తమంలో ఉన్నాడు కాబట్టి. రెండో ఇంట్లో శని, శనిదేవుడు రెండో ఇంట్లో ఉన్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా డ్రై అయిపోతుంది అనమాట. అంటే సేవింగ్స్ అనేవి ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో అది కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా ఖర్చులు వస్తుంటాయి. సో దానివల్ల ఏంటంటే మీరు కుటుంబం కోసం ఖర్చు పెట్టాల్సి వచ్చే అవకాశం ఉంది. తర్వాత మౌత్ అల్సర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు కొంచెం చూసుకోండి. వీటి నుంచి నెగిటివ్ ఫలితాల నుంచి బయటపడాలంటే జూన్ రెండు తర్వాత గురువు ఉచ్చస్థితిలోకి వచ్చి మీ యొక్క శనిదేవుని చూస్తాడు, రెండో ఇంట్లోని శనిదేవుని. అక్కడి నుంచి మళ్ళీ బాగుంటుంది మీకు. సో ద్వితీయార్థం అనేది మీకు బాగానే ఉంది. ఒక రకంగా గురువు యొక్క దృష్టి పంచమంలో ఉన్నందువల్ల అది ప్రథమార్థం వరకు గురువు కాపాడతాడు రాహు యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ నుంచి. ద్వితీయార్థంలో శని యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ నుంచి గురువు కాపాడతాడు. చూడండి, చాలా బాగుంది మీకు. సో అందువల్ల ఏంటంటే స్వాతి నక్షత్రం మూడవ పాదం వాళ్ళు ఈ విధంగా చూసుకోండి. నాలుగో పాదం వాళ్ళకి మీన నవాంశ కాబట్టి రాశిలోనే శని భగవానుడు ఉన్నాడు, పన్నెండో ఇంట్లో రాహు ఉన్నాడు. పన్నెండో ఇంట్లో రాహు ఫారిన్ జర్నీస్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఏదైనా అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఊహించిన విధంగా ఖర్చులు ఉంటాయి. అందువల్ల సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ నుంచి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి నాలుగో పాదం వాళ్ళు. కానీ పంచమంలోకి వచ్చే గురువు జూన్ రెండు తర్వాత మీ యొక్క శని భగవాన్ని చూస్తాడు. దానివల్ల ఏంటంటే కొంచెం అక్కడి నుంచి మీకు మైండ్ బాగా ఊరటగా ఉంటుంది.
ఈ పన్నెండో ఇంట్లో రాహును కూడా గురువు తన యొక్క భాగ్యదృష్టితో చూస్తాడు జూన్ రెండు వరకు. సో దానివల్ల అది కూడా మంచిదే మీకు. సో జూన్ రెండు తర్వాత రాహు నెగిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఆ సమయంలో ఖచ్చితంగా ఏదైనా శ్రీకాళహస్తి టెంపుల్కి విజిట్ చేయడం, ఎందుకంటే ఆయన వాయుతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి రాహు. సో ఆ వాయులింగమే కదా కాళహస్తీశ్వరుడిది. సో అట్లా మీరు జూన్ రెండు తర్వాత ఖచ్చితంగా కాళహస్తిని దర్శించడం మంచిది. మీకు ఆరో ఇంట్లో కేతు మంచి ఫలితాలు ఇస్తాడు, అది తెలిసిందే. మీ యొక్క జీవనశైలిలో మార్పులు తీసుకురావడం ద్వారా ఖచ్చితంగా మంచి ఫలితాలు తీసుకొని వస్తాడు. సో మేనమామకి ఏదైనా ఆరోగ్యం ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి, ఆరో ఇల్లు అంటే మేనమామది కాబట్టి. సో పర్టికులర్గా ఇది స్వాతి నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి మాత్రం. తర్వాత మనకి విశాఖ నక్షత్రం ఒకటో పాదం తులారాశి. ఇది ఖచ్చితంగా మనకి మేషనవాంశ అంటారు. మేషనవాంశ అనగానే మనకి ముఖ్యంగా టక్కని గుర్తుకు రావాలి, పన్నెండో ఇంట్లో శని ఉన్నాడు అంటే ఏలినాటి శని జరుగుతున్నట్టు వీళ్ళు ఫీల్ అవ్వాలి. మామూలుగా అయితే రాశి చక్రంలో అయితే మా తులారాశి సార్ స్వాతి నక్ష విశాఖ నక్షత్రం సార్ అంటే ఆరో ఇంట్లో శని మంచి ఫలితాలు ఇస్తారని అనుకుంటారు. కానీ విశాఖ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి మాత్రం ఈయన ఏలినాటి శని ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మీరు ఈ సమయంలో ఏది చేసినా సరే పొదుపు, ఆ ఖర్చులు చాలా ఆచితూచి ఖర్చులు చేయండి. తర్వాత జరగబోయే పరిణామాలకి కొంచెం సేవింగ్స్ పెట్టుకోండి. సో తర్వాత ఈ శని నుంచి తప్పించుకోవాలి అనే పాయింట్ వచ్చినప్పుడు జూన్ రెండు తర్వాత గురువు యొక్క దృష్టి శని భగవాను మీద పడుతుంది, అప్పుడు కంట్రోల్ చేస్తారు. అందుకని ప్రథమార్థం మీరు కొంచెం ఈ ఖర్చులు అవి జాగ్రత్తగా చూసుకోండి. మీకు జరుగుతున్న దశ అంతర్దశానాదులు కూడా ఒకవేళ మీకు మిథునంలో కానీ తులలో కానీ కుంభంలో కానీ ఉన్నట్లయితే ఇది మంచి గోచారం అవుతుంది గురువు మూడో ఇంట్లో ఉన్నప్పటికీ. ఎందుకంటే గురువు దృష్టి పడిన గ్రహ దశ అంతర్దశలు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాయి. సో ఆ విధంగా కూడా గురువు మూడో ఇంట్లో మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి నాలుగో ఇంట్లో వచ్చినప్పుడు ఎట్లా ఫలితాలు ఇస్తుంది సార్, అది ఐదో ఇంట్లో కదా మంచి ఫలితాలు ఇస్తుందంటే, గురువు ఉచ్చలో ఉన్నప్పుడు ఆయన యొక్క దృష్టి పడిన గ్రహ దశ అంతర్దశలు ఏ రాశుల మీద పడుతుంది మనకి? మీ మీనరాశి, తర్వాత మకర రాశి, తర్వాత వృశ్చిక రాశి, వీటి మీద పడుతుంది. అక్కడ ఏదైనా గ్రహాలుండి ఆ దశ అంతర్దశలు జరుగుతుంటే డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఒకటో పాదం వాళ్ళకి. రెండో పాదం వాళ్ళకి వృషభ నవాంశ. మీకు లాభస్థానంలో శని ఉన్నాడు, దశమలో రాహు ఉన్నాడు, రెండో ఇంట్లో గురువు ఉన్నాడు, కేతు చూస్తే నాలుగో ఇంట్లో ఉన్నాడు. సో కేతు నాలుగో ఇంట్లో ఉన్నందువల్ల ఏదైనా ప్రాపర్టీ విషయంలో కానీ, ఒకవేళ మదర్ యొక్క హెల్త్ విషయంలో కానీ, లేదైనా మీరు వెహికల్ అమ్మడం కానీ, లేదా ల్యాండ్స్ కొనడం అమ్మడం ఇలాంటి వ్యవహారాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీకు కొంచెం మా చదువులో ఆటంకం, విద్యార్థులైతే చదువులో ఆటంకం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈయన రాహు దశమంలో ఉన్నందువల్ల కీర్తి ప్రతిష్టలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సడన్గా లైఫ్లో కొంచెం మీరు నలుగురికి తెలియబడే పొజిషన్లోకి వస్తారు. గురువు యొక్క దృష్టి కూడా రాహు మీద ఉన్నందువల్ల. జూన్ రెండు తర్వాత మాత్రం గురువు మీకు మూడో ఇంట్లోకి వచ్చేస్తాడు. ఈ లాభస్థానంలో ఉన్న శనిని చూస్తాడు. అప్పుడు శనికి మంచి పవర్ఫుల్ పవర్ వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఒకవేళ జరుగుతున్న దశాంతర్దశనాథులు శనిగానే అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి, ఈవెన్ గురువుదైనా కూడా.
సో అందువల్ల ఏంటంటే ఈ గోచారం అనేది ఖచ్చితంగా రెండో పాదం వాళ్ళకి మాత్రం చాలా బాగున్నట్టే చెప్పుకోవచ్చు. విశాఖ నక్షత్రం రెండో పాదం వాళ్ళకి. మూడో పాదం వాళ్ళకి మాత్రం మిథున నవాంశ. మిథున నవాంశ అన్నప్పుడు గురువు జన్మంలోనే ఉన్నట్టు. మీకు జన జూన్ రెండు తర్వాత ద్వితీయంలోకి వస్తాడు, అది మంచిదే. దశమంలో ఉన్న శని భగవానుడు కెరీర్ మీద ఫోకస్ని ఖచ్చితంగా పెట్టాలి. ఈ సమయంలో మళ్ళా ఫౌండేషన్ ఏర్పరచుకోవాలి, జీవితాన్ని కొత్తగా మనం గట్టిగా సీరియస్గా తీసుకోవాలనే సంకల్పం బయలుదేరుతుంది. సో ఆ తొమ్మిదో ఇంట్లో ఉన్న రాహుని గురువు యొక్క దృష్టి ఉన్నందువల్ల ఓకే, మీకు ఫారిన్ ట్రిప్స్ కావచ్చు, లేదా ఏదైనా లాంగ్ జర్నీస్ కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ గురించి చదువుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా బాగానే లాభిస్తాయి. మూడో ఇంట్లో ఉన్న కేతు మంచి ఫలితాలు ఇస్తాడని చెప్తున్నారు కాబట్టి శాస్త్రంలో that's all, అదేం పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి కాదు. కాకపోతే తమ్ముడితో చెల్లెళ్ళతో వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ అనేది కొంచెం బ్యాడ్గా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండండి. సో అది స్వాతి నక్షత్రం మూడో సారీ విశాఖ నక్షత్రం మూడో పాదం వాళ్ళకి. సో మీకు ఆల్మోస్ట్ నాలుగు ఒక మూడు పాదాలు, ఈ రెండు తొమ్మిది పాదాలు, మొత్తం తులారాశిలో ఈ తొమ్మిది పాదాలు ఉంటాయి. విడివిడిగా మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఈ తులారాశి వాళ్ళు మొత్తం ఓవరాల్గా మనం ఏదైనా నెగిటివ్ ఫలితాలు ఉన్న పరిస్థితిలో ఎలాంటి పరిణామాలు అంటే మీకు పరిహారాలు తీసుకోవాలంటే తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. సో ఇక్కడ రవి నీచ పొందుతాడు. సో అందువల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలు చూడాలి అని అంటే శుక్రవారం పూట గోసేవ చేయండి. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ నక్షత్రం, మీరు శుక్రవారం గోసేవ చేయండి. తర్వాత స్త్రీలకి ఏదో ఒక రూపంలో ఎవరైనా వచ్చి, అది లేడీస్లో పెద్దవాళ్ళు ఏమని ఎవరైనా కానీ సహాయం అర్థించినప్పుడు మీకున్న దాంట్లో ఎంతో కొంత దానం చేయండి. అది ఓన్లీ ధన సహాయం అవ్వాల్సిన అవసరం లేదు. ఏదో ఒక పనులు చేయమని కొంతమంది అడుగుతుంటారు, బాబు ఆడదాకా తీసుకెళ్ళినాయన, లేదు నాయన పెన్షన్ ఇప్పినాయన, ఇట్లాంటి పనులు అడుగుతుంటారు. అవి కూడా కాదనకుండా చేయండి. ఈ అప్పుడు తులారాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఖచ్చితంగా, అంటే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి మీరు కొద్దిగా తక్కువగా చూస్తారు. సో ఇది తులారాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ సంవత్సరం అంతా చేయవలసిన పరిహారం. అమ్మవారి టెంపుల్స్ రెగ్యులర్గా విజిట్ చేయండి శుక్రవారం పూట. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.